Secunderabad Lok Sabha అభ్యర్థి విషయంలో brs అధినేత kcr సంచలన నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. ఎలాగైనా ఆ స్థానాన్ని కైవసం చేసుకోవాలని చూస్తున్న గులాబీ బాస్ సీనియర్ నేతను రంగంలోకి దించుతున్నట్లు టాక్ వినిపిస్తుంది. secunderabad అభ్యర్థిగా ఎమ్మెల్యే పద్మారావు గౌడ్ను ఎన్నికల బరిలోకి దించాలని kcr నిర్ణయించినట్లు సమాచారం. బీజేపీ నుంచి కిషన్ రెడ్డి పోటీ చేస్తుండగా కాంగ్రెస్ దానం నాగేందర్ను బరిలో నిలిపే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో ఆ రెండు పార్టీలకు చెక్ పెట్టేలా secunderabad పై పట్టున్న పద్మారావు గౌడ్ను గులాబీ బాస్ అభ్యర్థిగా ఖరారు చేసినట్లు తెలుస్తుంది. secunderabad పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో secunderabad, ముషీరాబాద్, అంబర్పేట్, కంటోన్మెంట్, సనత్ నగర్, ఖైరతాబాద్, నాంపల్లి అసెంబ్లీ సెగ్మెంట్లున్నాయి. వీటిలో నాంపల్లి మినహా మిగతా అన్ని సీట్లలో brs అభ్యర్థులే విజయం సాధించారు. దీంతో పార్లమెంట్ ఎన్నికల్లోనూ ఇదే ఫలితాలను రిపీట్ చేయాలని brs భావిస్తోంది. పద్మారావు గౌడ్కు సికింద్రాబాద్తో పాటు సనత్ నగర్, secunderabad, ముషీరాబాద్ నియోజకవర్గాల్లో మంచి పట్టుంది. పార్టీ బలంతో పాటు ఆయనకున్న ఇమేజ్, గౌడ సామాజిక వర్గం ఓట్లు బీఆర్ఎస్కు ప్లస్ అవుతుందని kcr లెక్కలు వేస్తున్నట్లు తెలుస్తుంది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి ప్రశాంత్ అందిస్తారు. ప్రశాంత్, చెప్పండి, secunderabad అభ్యర్థిగా ఎమ్మెల్యే పద్మారావు గౌడ్ను kcr ఫైనల్ చేసినట్లు తెలుస్తుంది. దీనిపై మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
ఎస్, ఇక పార్లమెంట్ ఎలక్షన్స్ వస్తూ ఉన్నాయి. ప్రధాన పార్టీలన్నీ కూడా అభ్యర్థుల పేర్లను కూడా ప్రకటిస్తూ ఉన్నాయి. brs పార్టీకి సంబంధించి ఇప్పటికే పదకొండు మంది అభ్యర్థులను కూడా ప్రకటించారు. ఇక secunderabad విషయానికి వస్తే గతంలో ఏదైతే ఎంపీగా పోటీ చేసిన తలసాని సాయికే టికెట్ వస్తుందనేది కూడా పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. ఇక అనూహ్యంగా మాత్రం ఒక పేరును మాత్రం తెర మీదకి తీసుకొచ్చారు. ఇప్పటికే ఆయనను చాలామంది సీనియర్ నాయకులు, అదేవిధంగా ముఖ్యమైన నేతలు ktr, అదేవిధంగా harish rao కూడా సంప్రదించారనేది కూడా తెలుస్తూ ఉంది. ఆయనను బరిలోకి దించడం వల్ల ఎక్కువగా అంటే గెలిచే అవకాశం ఉందనేది కూడా వారు ఆలోచిస్తున్నట్టు తెలుస్తూ ఉంది. ఆయన ఎవరో కాదు, padmarao goud. Padmarao గౌడ్కి సంబంధించి ఇప్పుడు ప్రస్తుతం secunderabad ఎమ్మెల్యేగా ఉన్నారు. గతంలో ఆయన మాజీ మంత్రిగా, డిప్యూటీ స్పీకర్గా పనిచేసిన అనుభవం ఉంది. దాంతోపాటు ఆ ఏ ఏదైతే secunderabad చుట్టుపక్కల ప్రాంతాలలో కూడా ఈయన మంచి పేరుంది. సో సౌమ్యుడిగా, అదేవిధంగా చాలా అందుబాటులో ఉంటాడనేది కూడా ఒక పేరుంది. కావున ఈయనకు టికెట్ ఇవ్వడం వల్ల అక్కడ బలమైన ప్రధాన పార్టీల నుంచి వచ్చిన పోటీని తట్టుకొని ఈయన గెలిచే అవకాశం ఉందనేది కూడా ఇప్పటికే kcr ఆలోచిస్తున్నట్టు తెలుస్తూ ఉంది. ఇక సీనియర్ నాయకులు కూడా ఆయనను సంప్రదించినట్టు తెలుస్తూ ఉంది. ఆయన కొన్ని ప్రతిపాదనలు మాత్రం అధిష్టానం ముందు ఉంచినట్టు తెలుస్తూ ఉంది. ఏదైతే నీ ఒకవేళ ఎంపీగా నాకు నేను పోటీ చేస్తే మాత్రం ఇక అక్కడ ఎమ్మెల్యేగా తన కుమారుడికి రానున్న రోజులలో టికెట్ ఇవ్వాల్సిందిగా ఆయన ఒక ప్రతిపాదన తీసుకొచ్చాడు. ఒకవేళ ఎంపీగా ఓ ఓడిపోతే మరొకసారి మారు ఎట్లాగూ ఎమ్మెల్యే టికెట్ అంటే ఎమ్మెల్యే పదవి ఉంది కాబట్టి అది కంటిన్యూ కావచ్చు అనేది కూడా padmarao goud ఆలోచిస్తున్నట్టు తెలుస్తూ ఉంది. ఈ ప్రతిపాదనలు అధిష్టానం ముందు ఉంచినట్టు తెలుస్తూ ఉంది. ఇంకా అధిష్టానం నుండి పూర్తిగా గ్రీన్ సిగ్నల్ వచ్చిందనేది చెప్పొచ్చు. కానీ ఇప్పటికీ అధికారికంగా మాత్రం ప్రకటించలేదు. మొత్తానికి పద్మారావు గౌడ్కు ఇవ్వడం వల్ల ప్రధానంగా వీరు brs పార్టీ ఆలోచిస్తున్న తీరు ఇక ఏదైతే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఉన్నారు బీజేపీ నుంచి, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రధానంగా danam nagender BRS పార్టీలో మొన్నటి వరకు ఎమ్మెల్యేగా ఉన్న అతను కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఆయన ఆయనకి టికెట్ వస్తుందనేది కూడా పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. కాంగ్రెస్ పార్టీలో ఎంపీగా secunderabad నుంచి పోటీ చేస్తారనేది కూడా ప్రచారం జరుగుతోంది. ఒకవేళ ఆయనకు టికెట్ ఇస్తే మాత్రం కాంగ్రెస్ నుంచి danam nagender, అదేవిధంగా బీజేపీ నుంచి కిషన్ రెడ్డి, ఈ ఇద్దరు మధ్యలో ఈయన తీవ్రమైన పోటీ ఇస్తారనేది మాత్రం మనకు తెలుస్తున్న అంశం. కాబట్టి బలమైన అభ్యర్థిగా ఉన్నారు కాబట్టి ఆ ఇద్దరిని ఎదుర్కోవడం padmarao goud తోటే అవుతుందనేది మాత్రం పార్టీ ఆలోచిస్తూ ఉంది. ప్రధానంగా బీఆర్ఎస్కు కలిసి వచ్చే అవకాశ అంశం దాదాపు బీఆర్ఎస్ అంటే secunderabad అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలలో ఒక నాంపల్లి మినహాయిస్తే మిగతా అన్ని అసెంబ్లీ సెగ్మెంట్లన్నీ కూడా బీఆర్ఎస్ కైవసం చేసుకుంది. ఇక ఇది బీఆర్ఎస్ పార్టీకి ప్రధాన బలంగా చెప్పొచ్చు. దాంతోపాటు బలమైన అభ్యర్థిగా ఉన్న padmarao goudను తెర మీదకి తీసుకొస్తే మాత్రం secunderabad టికెట్ మాత్రం కైవసం చేసుకునే అవకాశం ఎక్కువ ఉందనేది కూడా బీఆర్ఎస్ ఆలోచిస్తూ ఉంది. మొత్తానికే ఆయనకు టికెట్ మాత్రం కన్ఫర్మ్ చేస్తే మాత్రం పరిణామాలు మాత్రం డిఫరెంట్ మారే పరిస్థితి ఉంది. ఇక దాంతోపాటు ఆయన పోటీకి కూడా సుముఖంగా ఉన్నట్టు తెలుస్తూ ఉంది. దాంతోపాటు ఇక అధిష్టానం నుండి గ్రీన్ సిగ్నల్ వస్తే మాత్రం ఆయన పోటీలు దిగుతారనేది మాత్రం మనకు తెలుస్తున్న ప్రస్తుత సమాచారం.